Hello friends, తను మన కస్టమర్. మొన్న ఈ మధ్య మన దగ్గర ఒక product తీసుకెళ్లారు. దాని గురించి చెప్తా అంటున్నారు. ఎట్లా బాగుందా బాగాలేదా అన్నది మేము చెప్పే కన్నా మన కస్టమర్ చెప్తే ఎలా ఉంటుందో ఒకసారి మీరు వినండి.
హలో అండి, హాయ్. నేను మొన్న ఈ మధ్య ఒక వన్ వీక్ కింద లిక్విడ్ తీసుకెళ్ళా అక్కయ్య దగ్గర. ఇక్కడ మాకు దగ్గరలోనే, మా ఇంటి దగ్గరలోనే షాప్ పెట్టారు కొత్తగా, హలో క్లినిక్ అనమాట. క్లినిక్ ప్లేయర్ వచ్చేసేసి మేము ఇప్పుడు ఈ షాప్లలో ఇవి కొంటే చాలా ఎక్కువగా రేటు ఉంటుంది. అక్క దగ్గర చాలా తక్కువగా వస్తున్నాయి, కాస్ట్ కూడా చాలా తక్కువగా ఇస్తున్నారు. మనకి ఏది కొనుక్కున్నా కూడా ఎంత బాగా పనిచేస్తుందంటే ఇంట్లో అసలు నేను మొన్న వన్ వీక్ కింద తీసుకెళ్ళా. అంతకుముందు వాడిన లిక్విడ్ కంటే ఈ లిక్విడ్ వాడితే బట్టలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి. అలాగే అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా రేట్ తక్కువ అనమాట. ఒక్కొక్కటి వచ్చేసేసి బయట దానికంటే ఇక్కడ షాప్లో దానికంటే ఇక్కడ అక్క దగ్గర డిఫరెంట్ ముప్పై నలభై రూపాయలు తేడా ఉంటుంది. చాలా బాగా పనిచేస్తున్నాయి ప్రతి ఒక్కటి ఐటెం కూడా చాలా రేట్ తక్కువ. ప్రతి ఒక్కరైనా సరే కన్ఫామ్గా అక్కని సపోర్ట్ చేసి మీరు కూడా దగ్గర పాటలు ఎవరైనా ఉంటే ఇవి తీసుకోండి. కన్ఫామ్గా మీకు బాగా పనిచేస్తాయి కూడా. యూజ్ చేసుకుంటే మీకు ఒకసారి యూజ్ చేస్తే మీకే అర్థమైద్ది ఇవి దీని గురించి అయినా సరే. రేటు కూడా చాలా తక్కువ అండి, కాస్ట్ కూడా. అలాగే అక్క ఛానల్ ఈ మధ్య కొత్తగా పెట్టింది, ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా?
చూసారుగా ఫ్రెండ్స్, మనకి ఎట్లా మా కస్టమర్ ఎట్లా చెప్పారో. మేమైతే వాళ్ళకి ఏం చెప్పలే, వాళ్ళే వచ్చి యూజ్ చేసిన తర్వాత మాకు ఇట్లా రివ్యూ చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఒకసారి మన ప్రోడక్ట్స్ యూజ్ చేయండి. యూజ్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. అట్లాగే మన యూట్యూబ్ ఛానల్ని కూడా at the rate of Hello Clean YouTube ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేయండి. Okay friends, bye.